సాయినాథుడే పాండురంగడని ద్వారకమాయే వైకుంఠమని మనసుని దక్షిణగా చేసి రాసెను దాసు స్తవన మంజరి. 1918లో భాద్రపద మాస శుద్ధ పక్షాన గణేశ చతుర్థి తిథి నాడు సోమవారం మధ్యాహ్నం శ్రీ సాయినాథ స్తవన మంజరి పూర్తి చేసితి మహేశ్వర. పావన నర్మద తీరాన అహల్యమాత సన్నిధిలో పరమేశ్వరుని క్షేత్ర బలము ఎంతో విశిష్టమైన స్థలము. స్తవన మంజరిలో ప్రతి పదము స్ఫురింపజేసి వ్రాయించే దాసు శిష్యుడు దామోదరుడు భక్తి శక్తితో గ్రంథీకరించే దాసగణుడు సదా మహాత్ముల సేవ చేసదా.
ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయినాథుని యొక్క కృపతోటి ఈరోజు మనం ఇండోర్ సమీపంలో ఉన్నటువంటి శ్రీ ప్రఖ్యాత మహేశ్వర ఆలయంలో ఉన్నాం. శ్రీ దాస్గన్ మహారాజ్ గారు ఇదే క్షేత్రంలో నర్మదా నది తీరాన శ్రీ కాశీ విశ్వేశ్వరుడి యొక్క సన్నిధిలో శ్రీ అహల్యామాత సమాధి వద్ద శ్రీ సాయినాథ స్తవన మంజరిని రచించారు. అటువంటి పుణ్యధామానికి, అటువంటి పుణ్యక్షేత్రానికి ఈరోజు మనం విచ్చేసాం. ఇక్కడ విశేషాలన్నీ చూసిన తర్వాత మళ్ళీ మనము ఇక్కడే ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో అహల్యాదేవి సమాధి వద్ద మనం చక్కగా స్తవన మంజరిని పారాయణ చేసుకుందాం. ఎందుకంటే ఇది ఎంత శక్తివంతమైనటువంటి క్షేత్రం కాకపోతే కలియుగ దైవమైనటువంటి శ్రీ సాయినాథుని పైన స్తవనం, సాయినాథుని పైన ఉన్నటువంటి ఏకైక స్తవనము ఒక స్తవన మంజరి మాత్రమే. ఆ స్తవన మంజరిని సాయికి అంకిత భక్తుడైనటువంటి కీర్తన సాంప్రదాయంలో ఆధునిక మహీపతిగా పేరు పొందినటువంటి శ్రీ దాసగణు మహారాజ్ గారు రచించినటువంటి స్తవన మంజరిని ఈరోజు మనం మహేశ్వర క్షేత్రంలో పారాయణ చేయడం చాలా విశేషమైనటువంటిది. ఈ మహేశ్వర క్షేత్రంలో ముఖ్యంగా రాజరాజేశ్వరాలయం, కాశీ విశ్వేశ్వరాలయము ఇక్కడ ప్రఖ్యాతిగాంచినటువంటివి. అంతేకాదు, నర్మదా నది తీరాన్ని ఇక్కడ ప్రజలందరూ కూడా నర్మదా నదిలో ఉన్నటువంటి అణువణువును కూడా శంకర స్వరూపంగా భావిస్తారు. వారు ఇక్కడ ఇచ్చేటువంటి నాదం హర్ కంకర్ మే శంకర్ హై అంటారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కంకరలో, ప్రతి ఇసుక రేణువులో కూడా ఈశ్వర స్వరూపం ఉంటుందనేటువంటిది వీరి నమ్మకం. దాసగణు మహారాజ్ కూడా మొదటి నుండి శివభక్తులు. అందుకనే ఈ మహేశ్వరుడి పైన ఉన్నటువంటి విశ్వాసంతో తను నమ్ముకున్నటువంటి సద్గురువు దైవమైనటువంటి శ్రీ సాయినాథుని యొక్క స్తవన మంజరిని తన ఆరాధ్య దైవమైనటువంటి కాశీ విశ్వేశ్వరుడి సమక్షంలో రాశారు. ఆ కాశీ విశ్వేశ్వరుడి యొక్క ఆశీర్వాదము, క్షేత్ర మహిమతోటి ఈరోజు మనందరం కూడా దాసగణు మహారాజు గారు రాసినటువంటి అద్భుతమైనటువంటి స్తవన మంజరిని పారాయణ చేస్తున్నాం. మన కోరికలన్నీ కూడా తీర్చుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతల్ని మళ్ళీ మీకు నేను వివరిస్తాను. ఇది ఇక్కడ నర్మదా నది తీరంలో ఉన్నటువంటి నర్మదా మాత మందిరము. అలాగే ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడు మహేశ్వరుని రూపంలో ఇక్కడ కొలువై ఉన్నారు. దీన్నే మహేశ్వర క్షేత్రం అని అంటారు. మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం.
పంచవక్త్ర శంకర దిగంబర కపాలధారి గరళకంఠ ఓంకార రూప నీలకంధర పరమేశ్వర. నామస్మరణమే దారిద్ర్యహరణం, నీ చింతనే భయ నివారణం, జగతిన సత్యము ఆధారం, sai మార్గమే మోక్ష సాధనం.
ఇదే పవిత్ర నర్మదా నదీ తీరం. ఈ నర్మదా నదీ తీరంన కొన్ని వందల ఆలయాలు ఇక్కడ ఉంటాయి. ప్రతి ఆలయంలో కూడా శ్రీ మహేశ్వరుడి యొక్క శివలింగము. ఆ శివలింగాన్ని ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా, అంటే వయోభేదము, లింగభేదము ఏదీ లేకుండా ఇక్కడ ఏ గుళ్ళో కూడా మీకు ప్రత్యేకమైనటువంటి పూజలు మీకు కనిపించరు. భక్తులే స్వయంగా శివుడికి అభిషేకం చేసుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ నర్మదా నది జలంతో చక్కగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో కూడా భక్తులే ఇక్కడ అభిషేకం చేసుకుంటారు. ఈ నర్మదా తీరాన ఉన్నటువంటి ఈ ఘాట్లలో అనునిత్యము కూడా భక్తుల రద్దీ ఉంటుంది. ఇక్కడ ఘాట్లో స్నానం చేసిన తర్వాతనే చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి రాజరాజేశ్వర ఆలయము, అదేవిధంగా కాశీ విశ్వనాథ ఆలయాన్ని దర్శించుకుంటారు. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ఘాట్లలో అడుగడుగునా కూడా ఇక్కడ మనకు ఆలయాలు కనిపిస్తూ ఉంటాయి. ఇదే ఘాట్లో శ్రీ అహల్యాదేవి సమాధి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ శక్తివంతమైనటువంటి ఈ చక్కటి వాతావరణం, ఇక్కడ ఉన్నటువంటి ఆ కాశీ విశ్వనాథుని యొక్క కృపతోటి శ్రీ దాసగణు మహారాజ్ గారు మనకు అత్యంత శక్తివంతమైనటువంటి శ్రీ సాయినాథ స్తవన మంజరిని వారు అందించగలిగారు.
మానవ రూపాన పరమశివుడవు వెలుగులు చిమ్మే రవినారాయణ, భవరోగాల హరించు sai కరుణామూర్తి దీనబంధు, దీన దీనులకు చింతామణివే, శరణాగతులకు భగీరథుడివే, శరణు కోరిన ఆశ్రిత వత్సల అనాథలకు ఆపద్బాంధవా. జగతి సృష్టికి ఆది మూలము ధవళ ఉజ్వల చైతన్య sai, కరుణలో అక్షయమూర్తి sai, జగతి అంతయో నీ లీలలే. జన్మరహితుడవు మృత్యుంజయుడవు, నీ మహిమలు జనులకు తెలియు, పరంధాముడా సాయినాథ, నమ్మిన వారికి అభయమునిచ్చు.
మనం ఇప్పుడు నర్మదా తీరాన ఉన్నటువంటి శ్రీ దేవి అహల్యాబాయి హోల్కర్ సమాధి వద్ద ఉన్నాము. వారు 13/8/1795లో వారు శివలోకానికి వెళ్ళారని చెప్పి, శివైక్యమయ్యారని చెప్పి ఇక్కడ రాసి ఉంది. ఇక్కడ మీరు ఈ నర్మదా తీరాన చూసినట్టయితే ప్రతి చోట కూడా మీకు శివలింగమే మీకు కనిపిస్తూ ఉంటుంది. ప్రతి అడుగడుగున కూడా ఇక్కడ శివలింగంతో కూడినటువంటి గుడి ఉంటుంది. అందుకనే అహల్యాదేవి శివభక్తురాలు, శివుణ్ణి అమితంగా ఆరాధించేటువంటి ఆవిడ. అందుకనే ఆమెకు శివైక్యమైందని రాశారు. అదేవిధంగా ఆమె పైన శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఆ శివలింగాన్ని కూడా మనం చూడవచ్చు. నిజంగా ఎంత ధన్యురాలైతే ఆవిడ ఇక్కడ. నిజంగా ఇది baba ఆశీస్సులు అనుకోవాలి. అహల్యామాత దగ్గరికి ఒట్టి చేతులతో వచ్చాము. మహాత్ముల దగ్గరికి వచ్చినప్పుడు పత్రం పుష్పం సమర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించాలంటారు. నిజంగానే baba పత్రం పుష్పం పంపించారు. అహల్యామాతకు ఈ పత్రం పుష్పం సమర్పించి చక్కగా మనం పారాయణ చేసుకుందాం. అయితే అహల్యామాత గురించి చాలామందికి తెలియదు. ఆవిడ ఇండోర్ అంటే మధ్యప్రదేశ్ సంబంధించి ఆరాధ్య దేవత వీళ్ళందరికీ కూడా. ఎందుకంటే ఆవిడ చిన్న వయసులోనే భర్త చనిపోతే ఈ రాజ్యాన్ని, ఇండోర్ రాజ్యాన్ని ఆమె ఆ పగ్గాలు చేపడుతుంది. రాజధానిని ఇండోర్ నుంచి తన యొక్క సాధన కోసము ఇక్కడికి మహేశ్వరానికి మారుస్తుంది. మహేశ్వరం అనేటువంటి ప్రత్యేకమైనటువంటి రాజధాని ఈరోజు మధ్యప్రదేశ్ రాజధాని. ఆ రోజుల్లో కూడా ఇండోర్ ప్రఖ్యాతమైనటువంటి నగరంగా ఉండేది. కానీ ఆవిడ తన యొక్క సాధనను, అదేవిధంగా మహేశ్వరుడి పైన ఉన్నటువంటి ప్రీతి, భక్తి వీటన్నింటితోటి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి మహల్లు నిర్మించుకుంది. దాంతోపాటు ప్రత్యేకమైనటువంటి ఆలయాలు ఇక్కడ నిర్మించబడ్డాయి.
ఒక్క ఈ ఆలయాలే కాదు, అహల్యామాత గొప్పతనం ఏంటంటే ఆవిడ దేశంలో ఉన్నటువంటి మదురై ఎక్కడుంది, ఎక్కడో మనకు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మదురై దగ్గర నుంచి కాశీ, తర్వాత వైష్ణవ ఆలయం, ఆ రోజుల్లో మహమ్మదీయుల పాలనలో ధ్వంసం చేయబడ్డటువంటి అన్ని మందిరాలను కూడా ఈవిడ సొంత డబ్బుతోటి పునరుద్ధరించడం జరిగింది. నిజంగా ఈవిడ అందరికీ కూడా ఆరాధ్య దేవత. ఈరోజు మనం ఈ ఇండోర్లో ఎయిర్పోర్ట్లో దిగగానే మనకు అహల్యాదేవి, శ్రీ మాతా అహల్యాదేవి హోల్కర్ మనకు స్వాగతం పలుకుతుంది. ఎందుకంటే విమానాశ్రయానికి కూడా అంటే ఎప్పుడో 1795 సంవత్సరం అంటే దాదాపు 200 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్నటువంటి ఈవిడ పేరును మర్చిపోకుండా ఈ దేశానికి, ఈ ప్రాంతానికి చేసినటువంటి సేవను గుర్తిస్తూ ఇక్కడ మధ్యప్రదేశ్ ప్రభుత్వము ఎయిర్పోర్ట్కు ఇప్పటికీ కూడా అహల్యాబాయి హోల్కర్ పేరునే పెట్టింది.
పావన నర్మద తీరాన అహల్యమాత సన్నిధిలో పరమేశ్వరుని క్షేత్ర బలము ఎంతో విశిష్టమైన స్థలము. స్తవన మంజరిలో ప్రతి పదము స్ఫురింపజేసి వ్రాయించే సాయినాథుడే పాండురంగడని ద్వారకమాయే వైకుంఠమని మనసుని దక్షిణగా చేసి రాసెను దాసు స్తవన మంజరి.